Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొలుసు పార్థసారథి గారు, పయ్యావుల కేశవ్ గారు, అలాగే ఇతరత్రా ఉన్నటువంటి కొంతమంది కూటమి నేతలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వ్యాఖ్యానం చేశారు. ఏంటంటే, నందమూరి బాలకృష్ణ గారు మన జరిగినటువంటి లాస్ట్ సెషన్స్లో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ కుర్చీలో ఉన్నప్పుడు కామినేని శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యల మీద స్పందిస్తూ, మీరు అలా మాట్లాడడం తప్ప అసలు ఎవడూ స్పందించలేదు, ఆ సైకోగాడిని కలవడానికి వెళ్ళినప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసాం. తర్వాత పర్యవసానాలు ఏంటనేది చూసాం, రికార్డ్స్ని తొలగించడం ఇదంతా అయిపోయింది. సరే, ఆ రోజు నుంచే సోషల్ మీడియాలో మొదలుపెట్టారు, తాగి వాగడం తప్ప ఏం తెలుసు బాలకృష్ణకి అంటూ మాట్లాడినటువంటి వాళ్ళు. సోషల్ మీడియా అంటే దానికి నరం నాలుక ఏం లేదు కాబట్టి మాట్లాడారు వాళ్ళు, ఇలాగా విమర్శించారు అన్నటువంటి పాయింట్. అందులో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని బాలకృష్ణ గారు అన్నారు అని చెప్పి వాళ్ళ కక్ష తీర్చుకోవడానికి వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా చూసాం. అక్కడికి అయిపోయింది. దాని మీద ఏదో చిచ్చుపెట్టడానికి ఇదంతా కూడా ప్రయత్నాలు చేశారు. ఓకే ఫైన్, అదంతా సోషల్ మీడియా హల్చల్ ఇదంతా అయిపోయింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ రోజున ఆ రోజున స్పందించకుండా లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత సరే ఇంకేమున్నాయి ఒకసారి మళ్ళీ కూడా మొత్తం అన్నీ ఒకసారి రివైజ్ చేద్దాం, రివిజన్ చేసుకుందాం ఏం జరిగాయో అనేటువంటిది ఏదో సిలబస్ అయినట్టే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టుగా వచ్చి నందమూరి బాలకృష్ణ తాగి వాగాడు అసెంబ్లీలో, అసలు తాగిన వాళ్ళని అసెంబ్లీకి ఎలా రాణిస్తారు అసలు అని చెప్పి మాట్లాడారు. దాని మీద మనం క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. చాలామంది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుసు, జగన్మోహన్ రెడ్డి కానీ లేదు అక్కడ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు, సెషన్లో కూడా పాల్గొనలేదు. కనీసం సెషన్లో పాల్గొనకపోయినా అసెంబ్లీ లాబీలో ఉన్నారు. అక్కడ బాలకృష్ణ గారిని కలిసినప్పుడు ఆయన మాట్లాడుతుంటే తాగిన స్మెల్ వచ్చింది కాబట్టి మేము వ్యాఖ్య చేసాం చెప్పడానికి కూడా వాళ్ళకి ఆస్కారం లేదు, దొంగ సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు. దాని మీద చర్యలకి కూడా స్పీకర్ వాళ్ళు ఉపక్రమిస్తున్నారనేది గతంలో ఉన్నటువంటి వార్త. కొలుసు పార్థసారథి గారు, పయ్యావుల కేశవ్ గారు, మిగతా వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే అసెంబ్లీని కించపరిచారు, ఇది వాస్తవం. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీకి రాని వ్యక్తి అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సెషన్స్లో ఒకానొక శాసనసభ్యుడిని పట్టుకొని తాగి వచ్చాడు, తాగి మాట్లాడే మాటలు ఆయన్ని చూస్తే తెలియట్లేదా, తాగుతున్నాడు, తాగేసి వచ్చాడు అని తెలియట్లేదా అని చెప్పి మాట్లాడడం అంటే అది నిజంగానే ఎటువంటి ఆధారము కూడా లేకుండా శాసనసభ సమావేశాల మీద శాసనసభ ఆ గౌరవాన్ని కించపరచడమే, శాసనసభని అవమానించడమే. తద్వారా శాసనసభలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయంటే తాగేసి శాసనసభకి వెళ్ళినా కూడా అక్కడ సభ్యులు చక్కగా చర్చల్లో పాల్గొనవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అత్యంత సంక్లిష్టమైనటువంటి ఆరోపణ. ఆరోపణ మాత్రమే, ఆధారాలు లేకుండా చేసినటువంటి ఆరోపణ. మరి ఆరోపణ చేసినప్పుడు ఆధారాలు అడగాలి, అడిగాం, ఆధారాలు లేవు. ఆయన ఏదో మాట్లాడారు కాబట్టే తాగేశాడని ఎలా అనుకుంటారు? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలాసార్లు తెలుగు భాషను ఖూనీ చేస్తూ ఉంటారు, కాస్తో ఇస్తిస్కో రాజక సౌద్దాన్నం, గుండూరు, తర్వాత గురుదేవో మహేశ్వరం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. అలాగే ఆయన హావభావాలు, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి నాడు, వర్ధంతి నాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి పూలమాలలు వేస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటలు విత్ ఆడియో బయటకు వచ్చాయి. బాగున్నావా డాడీ అని మాట్లాడింది. మరి అప్పుడు ఆయన హావభావాలు చూసినప్పుడు, అలాగే మైకును పట్టుకొని చుట్టూ తిరిగి అందరికీ వినిపించేలాగా, అది ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా అలాగే ఉంది, మైకును పట్టుకొని కొట్టడం ఇవన్నీ చేస్తున్నప్పుడు, శవాల దగ్గరికి వెళ్ళి కూడా చక్కగా చిరునవ్వు నవ్వుతూ ఉన్నప్పుడు, ఎవరన్నా మరణించినప్పుడు, మరి వీటిని పరిగణలోకి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోజు తాగి వెళ్తున్నారు అనుకోవాలా? ఆయన మాట్లాడే మాటలు కూడా ముద్ద ముద్దగా వస్తూ ఉంటాయి. చూసి కూడా సరిగ్గా చదవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అంటే ఆయన కూడా తాగేస్తున్నారని అంటే ఒప్పుకుంటారా వైఎస్ఆర్సీపీ వారు కానీ మిగతా వాళ్ళు కానీ అని తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నారు. సో ఇక్కడ శాసనసభను అవమానించినటువంటి పాయింట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారా? ఇది ప్రధానం ఉన్నటువంటి ప్రశ్న. అర్హత అనర్హతకే ఇంకా దిక్కు లేదు. స్పీకర్ కానీ మిగతా వాళ్ళు కానీ కండిషన్ ఒకటి పెట్టారు, అరవై రోజులు రాకపోతే ఖచ్చితంగా సెషన్స్ మీద ఆ ప్రభావం ఉంటుంది, వాళ్ళని సస్పెండ్ చేస్తాం, సభ నుంచి పూర్తిగా అనర్హతగా ప్రకటిస్తామని చెప్పి దానికి రూలు ఇవన్నీ కూడా చెప్పారు. అక్కడికి అది అయ్యింది. కానీ ఇప్పుడు ఇలాంటి సివియర్ యాక్షన్స్ తీసుకోవడానికి ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి కదా, మరి ఎందుకని చెప్పి తీసుకోలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి మీద? That unfortunately ఈరోజు అదే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కరణం బలరాం గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు స్పీకర్గా సురేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన్ని సస్పెండ్ చేయించారు. ఎందుకు ఏంటనేది చూస్తే అసెంబ్లీకి సంబంధం లేనటువంటి ఒక కార్యక్రమంలో ఎక్కడో బయట స్పీకర్గా ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు, వ్యాఖ్యానం చేశారు. అసలు అసెంబ్లీకి సంబంధం లేదు, అసెంబ్లీలో చేసింది కాదు, ఎక్కడో బయట కూర్చొని చేసినటువంటి వ్యాఖ్య. దానికి సంబంధించి ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అధికారం ఆయనదే కాబట్టి ఆయన మీద అనర్హత వేటు వేయించేశారు, సస్పెండ్ చేయించేశారు, చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు అదే పాయింట్ని పరిగణలోకి తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటు అయ్యన్న పాత్రుడు గారిని కూడా, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని కూడా అనుచిత వ్యాఖ్యలతోటి, అనుచిత పదజాలంతో అవమానిస్తున్నారు, కించపరుస్తున్నారు. అసెంబ్లీ బయటే, లోపల కూడా కాదు. అసెంబ్లీ లోపల అసలు ఎంట్రీ ఉంది వాళ్ళకి, కానీ వాళ్ళు రావట్లేదు, మాకు అవసరం లేదని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నారు. ఆయన చెప్తున్నారు, మీకు సమయం మీకు ఇస్తాం, మీకు ఇవ్వాల్సింది, మీరు రండి మాట్లాడండి అని గౌరవప్రదంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన పిలుస్తూ ఉంటే ఆయన మాత్రం బయటికి వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారి మీద అవాకులు చవాకులు పెళ్ళడం. ఈవెన్ నర్సీపట్నం కాలేజ్ విజిట్ కోసం వెళ్ళిన రోజు కూడా ఎటువంటి వ్యాఖ్యానం చేశారనేది మనం చూసాం. ఇదే అయ్యన్న పాత్రుడికి సంబంధించినటువంటి ఏరియా, ఇదిగో ఇక్కడ ఇలా చేశాడు, అలా అయిపోయింది, ఇలా అయిపోయింది, దోచుకు తినడం తప్ప ఏం లేదు అన్నటువంటి వ్యాఖ్యానాలు చాలా వరకు ఆ రోజులో వినిపించాయి. సో వీటి మీద మరి చర్యలు ఎందుకు ఉండవు? నాడు రాజశేఖర్ రెడ్డి గారు చర్య తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకుంటారు, స్పీకర్ని అడ్డం పెట్టుకొని అది రాజకీయ కక్ష అవుతుంది అనేటువంటి వాళ్ళకి, మరి ఆ రోజు అది రాజకీయ కక్షగా కనిపించినప్పుడు ఇది రాజకీయ కక్షగా కనిపించడంలో తప్పులేదు. కానీ ఆ రోజు నిజంగా రూల్స్, అసెంబ్లీకి సంబంధించినటువంటి రూల్స్ మీద ఇది జరిగినట్టయితే అసలు అసెంబ్లీకి ఈరోజు రావట్లేదు కదా, అసెంబ్లీకి రాకుండా రాకుండానే ఒకవేళ వచ్చి అసెంబ్లీ సెషన్స్ చూసి ఇదిగో మమ్మల్ని ఇలా చేస్తున్నారు అని చెప్పి బయటికి వెళ్ళి మాట్లాడితే హుందాగా ఉండేది. అది కూడా లేకుండా ఎక్కడో ఒక ఇంట్లో కూర్చొని, అది బెంగళూరులోనా, తాడేపల్లిలోనా, కడపలోనా, పులివెందుల్లోనా, ఎక్కడో ఒక చోట కూర్చొని అయ్యన్నపాత్రుడు గారిని, రఘురామకృష్ణరాజు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని సారీ లోకేష్ గారిని, వీళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అసెంబ్లీలో తాగొస్తుంటే ఎలా అలౌ చేస్తున్నారు, అసలు స్పీకర్కి బుద్ధి ఉందా లేదా అని ప్రశ్నిస్తూ ఉంటే చర్యలు ఎందుకు తీసుకోకూడదు దీని మీద? సో మాటలకి పరిమితం చేసేస్తే ఇక మాటలతోటే ఉంటాం మేము, అంతకుమించి చేసేదేమీ లేదు. చేతల్లోకి వచ్చేసరికి పైనుంచి మాకు ఆర్డర్స్ చాలా వస్తున్నాయి అని ప్రజలు అనుకుంటున్నటువంటి వాదన కరెక్ట్ అని నమ్మాల్సి వస్తుంది. మరి కూటమి దగ్గర సమాధానం ఏమైనా ఉందా దీనికి? కుట్రపూరితంగా చేసినటువంటి వ్యాఖ్యలకి వీటికి మరి ఆయన మీద చర్యలు తీసుకునే ధైర్యం కూటమి ప్రభుత్వానికి ఉందా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. నిజంగా ధైర్యం ఉందంటారా లేదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.